సత్యం కళ్ళ దేవుడు.
కాకపోతే మనం ఏదైనా అనుకోని చెయ్యి చేయకపోతే కూడా దేవుడు.
చెయ్యాలి. అదే గుర్తు ఎదురుగా రాయి.
కొట్టేనా? కొడతా.
కొట్టు, నువ్వు కొట్టు దాన్ని కొట్టు కొట్టు.
కొట్టరాదమ్మా. కొట్టుకో.
హాయ్ అండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి వెలిసాడండి స్వయంభుగా. చాలా అంటే చాలా సత్యవంతుడండి ఇక్కడ స్వామి అయితే. ఇక్కడ ఏది మొక్కుకున్నా మనకి జరిగిపోద్దండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి, సంతానం అన్నీ ఉంటాయండి.
కుంకుమ.
అన్నీ చాలా అంటే.
ఇక్కడ గుళ్ళో స్వామివారు అయితే చాలా సత్యవంతుడండి. ఇక్కడ గుడి కొత్తగా పునర్నిర్మాణం అయితే చేస్తున్నారు. నేనైతే గుడి దగ్గర ఎదురుగా ఉండి అయితే తీయలేదు వీడియో, ఏమన్నా అంటారేమో అని భయం వేసి మామూలుగా బయట నుండి అయితే తీశాను. ఈసారి వెళ్ళినప్పుడు తీయడానికైతే ట్రై చేస్తాను. స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి, మూడు నామాల స్వామి అని కూడా అంటారండి ఇక్కడ. ఈరోజు అయితే మా పెళ్లి రోజు, మేము గుడికి అయితే వెళ్ళాము. వెళ్ళి దేవుడు అక్కడ చెట్టు దగ్గర కూడా ఉంటారండి. అక్కడైతే మేము కొబ్బరికాయ కొట్టాము. ముడుపులు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు. ఏదైనా మొక్కుకొని అయిన తర్వాత పాలు పొంగళ్ళు అవన్నీ చేస్తారండి. పొయ్యిలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ నీటి సౌకర్యం అన్నీ ఉన్నాయండి. ఇప్పుడే కొంచెం కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ పంప్ అయితే ఉంది. చాలా అంటే చాలా సత్యవంతుడండి ఆయన. నేను ఎందుకంటే వెళ్ళినప్పుడు నాకు రుజువైంది కాబట్టి నేను చెప్తున్నాను.